మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ ‘కన్నప్ప’ నుంచి రీసెంట్ గా వచ్చిన శివ శివ శంకర అనే పాట సోషల్ మీడియాలో చార్ట్ బస్టర్ గా నిలిచింది. ఈ శివరాత్రికి అన్ని చోట్ల ఈ పాటే మారుమ్రోగిపోయేలా ఉంది. ఇప్పటికే ఈ పాట సోషల్ మీడియాలో ఎన్నో రికార్డులు క్రియేట్ చేస్తుంది. ఇప్పటికే ఈ పాటను ఎనభై మిలియన్ల మంది వీక్షించారు. ఇక ఇన్స్టాగ్రామ్ లో రెండు లక్షలకు పైగా రీల్స్ చేశారు. అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఈ పాట ఆకట్టుకుంది. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఈ ట్రెండ్ లో చేరి రీల్స్ తో తమ భక్తిని చాటుకుంటున్నారు. ఇక సోషల్ మీడియా మొత్తం శివనామ స్మరణే కనిపిస్తుంది. అంతటా శివ శివ శంకర అనే పాట వినిపిస్తుంది. మహాశివరాత్రి సందర్భంగా ఈ పాట మరింతగా ట్రెండ్ అవుతుంది. ఈ పాట అద్భుతమైన విజయం సాధించడం గురించి నటుడు నిర్మాత మంచు విష్ణు మాట్లాడుతూ, శివ శివ శంకర పాటకు వచ్చిన అద్భుతమైన స్పందన చూసి మేము చాలా సంతోషిస్తున్నాం. ప్రజలు దానిని స్వీకరించిన విధానం, రీల్స్ చేస్తూ తమ తమ భక్తిని ప్రదర్శిస్తుండటం ఆనందంగా ఉంది. ఇంతలా ఈ పాట ట్రెండ్ అవుతుందని మేము ఊహించలేదు. శివరాత్రి వస్తున్నందున ఈ పాట మరింత ఉన్నత స్థాయికి చేరుకుంటుందని అర్థమవుతుంది అని తెలిపారు. ఈ చిత్రంలో మంచు విష్ణు కన్నప్ప పాత్రను పోషిస్తుండగా రుద్రుడిగా ప్రభాస్, మహాశివుడిగా అక్షయ్ కుమార్ కనిపించబోతున్నారు. ఈ చిత్రంలో మోహన్ బాబు, మోహన్ లాల్, కాజల్ అగర్వాల్ వంటి వారు ముఖ్య పాత్రల్ని పోషిస్తున్నారు. ఈ మూవీకి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు. ఈ మూవీ ఏప్రిల్ ఇరవై ఐదున గ్రాండ్ గా రిలీజ్ కాబోతుంది.